అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ నలభైవ భాగం. రచయిత జె సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అమ్మా అని ఒకసారి అద్వైత్ని చూసి నవ్వుకొని వాటర్ తాగి లైట్ తీయాలి అన్న భయం వేసి లైట్ ఆఫ్ చేయకుండానే అలాగే పడుకుంటుంది. అద్వైత్ మీద చేయి వేసి కొంచెం సేపు అక్కడే మంచం కిందే ఉన్న అభి ఐసు నిద్రపోయింది అని నిర్ధారించుకుని పైకి లేచి ఐసుని చూస్తూ ఇంకా తన దగ్గరికి వెళ్తే ఎక్కడ లేస్తుందో అని అసలే లైట్ వేసి ఉందని దూరం నుంచే ఐసుని చూస్తూ బయటకు వెళ్ళిపోతాడు అభి. అద్వి ఆగు, ఆగమన్నానా అంటూ ఐసు అద్వి అంటూ హాల్లో అద్వి వెనక పరుగులు పడుతోంది. నో ఐసు అమ్మ, నేను ఆగను. అలా అంటే ఎలారా, టిఫిన్ తినాలి కదా అని కొంచెం సేపటికి ఇలా అయితే నీ జత నేనుండను అని ఏవో కబుర్లు చెప్తున్న అద్వి ఐసుకి దొరకకుండా పరుగులు పెడుతూనే ఉంటాడు. వీళ్ళ మాటలు రాత్రి లేట్గా పడుకున్న అభికి నిద్రలో చిన్నగా వినిపించి లేచి డోర్ ఓపెన్ చేసిన అభికి అద్వి వెనుక టిఫిన్ ప్లేట్ పట్టుకుని పరుగులు పెడుతూ ఐసు కనిపిస్తుంది. కళ్ళు నలుపుకుంటూనే అలా వాళ్ళిద్దరిని చూసి చిరునవ్వుతో చూస్తుంటాడు. ప్లీజ్ అద్వి, నా బంగారం కాదు అని పిలుస్తున్న అద్వి వినకుండా ఇంకా నాకు చాలా ఐసు అమ్మ, నేను ఇంక తినను, నా టమ్మీ ఫుల్ అయిపోయిందని అంటూ అద్వి పరుగులు పెడతాడు. లాస్ట్ ఇది తింటే నువ్వు సూపర్ మ్యాన్ అయిపోతావురా అని అన్న ఆగకుండా పరుగులు పెడుతున్న వాళ్ళిద్దరిని చూసి అభికి ముచ్చటగా అనిపిస్తుంది. అలా చూస్తున్న అభికి తన మైండ్లో నా గురించి ముందు నా పిల్లల్ని నీ మాయలోకి లాక్కున్నావు, నువ్వు అందరిలాంటి అమ్మాయి కాదనుకున్నా, కానీ నువ్వు అందరిలాంటి స్వార్థపరురాలివే అని తనన్న మాటలు గుర్తొచ్చి ఒక్కసారిగా కళ్ళు మూసుకొని కోపంగా పిడికిలు బిగిస్తాడు. అప్పుడే వినయ్ గారు, కేశవ్ గారు లోపలికి వస్తారు. అలా పరుగులు పెడుతున్న వాళ్ళని చూసి ఇద్దరు నవ్వుకుంటూ అద్విని పట్టుకుంటారు వినయ్ గారు. తాతయ్య ప్లీజ్ లీవ్ మీ అని అద్వి గింజుకుంటూ ఉన్నా వదలకుండా ఉన్న వినయ్ గారిని మామయ్య వదలకండని ఫాస్ట్గా అక్కడికి వచ్చి లాస్ట్ దోశ ముక్క అద్వి నోట్లో పెడుతుంది ఐసు ఒగురుస్తూ. ఐసుని చూసి Advi this is not good, అమ్మని అలా పరుగులు పెట్టించొచ్చా, పాపం చూడు అమ్మకి ఎలా ఆయాసం వస్తుందో అని వినయ్ గారు చిన్నగా కసిరినట్టు అనగానే బిక్కమొహం వేసిన అద్విని చూసి అద్విని తన దగ్గరకు తీసుకొని అయ్యో మావయ్య వీణ్ణేమనకండి, టిఫిన్ మొత్తం గుడ్ బాయ్ లాగా నా దగ్గర కూర్చునే తిన్నాడు, లాస్ట్ ముక్కకే కడుపు నిండిపోయిందని అంటున్నాడు, కానీ లాస్ట్ది బలమని నేనే పెట్టాలి అని బలవంతం పెడుతుంటే ఇంకా పరుగులు పెట్టాడని వాడిని తీసుకుని చెయ్యి కడిగి వాడి మూతి కూడా కడిగి తన డ్రెస్ కొంగుతో మూతి తుడిచి మీకు మంచినీళ్ళు తెస్తానుండండి అని లోపలికి వెళ్ళి వాటర్ తెచ్చివ్వగానే వాళ్ళు కూర్చొని వాటర్ తాగి అమ్మ ఐసమ్మ ఇదిగో మాకు నచ్చిన రెండు మోడల్స్లో శుభలేఖలు తెచ్చాం, వీటిని చూసి మ్యాటర్ చెక్ చేసి ఏది బాగుందో చెప్తే అది ఓకే చేద్దాం అని కేశవ్ గారు అనగానే నేనా నాన్న అని మావయ్య మీరిద్దరు ఏదో ఒకటి సెలెక్ట్ చేయండి నాన్న అని ఇబ్బంది పడుతూ చెప్తుంది ఐసు. అలా కాదురా, అని ఇలా వచ్చి కూర్చో ముందు అని వినయ్ గారు ఐసుని పక్కనే కూర్చోబెట్టుకొని, అసలు ఈ రోజుల్లో ఎలా ఉంటున్నారు అమ్మాయిలు, తన పెళ్ళికి వేసుకోవాల్సిన హెయిర్ స్టైల్ దగ్గర నుంచి కాలుకు వేసుకునే చెప్పుల వరకు వాళ్ళే దగ్గరుండి మరీ అన్నీ సెలెక్ట్ చేసుకుంటుంటే నువ్వేంట్రా ఇంకా పాత చింతకాయ పచ్చడిలాగా మమ్మల్ని చూడమంటావు అని ఆ కార్డ్స్ని ఐసు చేతిలో పెడతారు. అద్విని ఆయన తీసుకొని అది కాదని మొహమాట పడుతూ ఉన్న ఐసుని చూసి నవ్వుతూ అక్కడే రూమ్లో ఉండి వీళ్ళని చూస్తున్న అభిని చూసి అభి అని పిలుస్తారు వినయ్ గారు. హా డాడీ అని అభి అనగానే ఇలా రా అని ఆయన అనడంతో అభి వీళ్ళ దగ్గరికి వచ్చి ఓరకంట ఐసుని చూస్తూ ఏంటి డాడీ అని అభి అనగానే ఇలా కూర్చో అని చెయ్యి పట్లాగి ఐసు పక్కనే కూర్చోబెడతారు వినయ్ గారు. ఆయన ఫోర్స్గా అలా లాగడంతో అభి ఒక్కసారిగా ఐసు మీద తూలబోతూ కంగారుగా చూస్తున్న ఐసు కళ్ళలోకి చూసి బ్యాలెన్స్ చేసుకొని వెనక్కి జరిగి ఐసుని టచ్ చేసేలా కూర్చుంటాడు అభి. వాళ్ళని చూసి వినయ్ గారు కేశవ్ గారు చిరునవ్వులు నవ్వుకుంటారు. డాడీ ఏంటి మరీ అంతలా లాగాలా, నేను కూర్చుంటాను కదా అని వినయ్ గారిని అంటూ చిన్నగా ఓకే కదా అని ఐసు వైపు చూస్తూ అంటాడు అభి. అప్పటికే ఫేస్ టు ఫేస్ అంత దగ్గరగా వచ్చిన అభిని చూసి అరికాల నుంచి టెన్షన్ స్టార్ట్ అయ్యి చెమటలు పడితే ఇప్పుడు అభి అలా కళ్ళలోకి చూస్తూ అలా అడగగానే తన గుండె లయ తప్పుతుందేమో అన్నట్టుగా ఉన్న తన హార్ట్ బీట్ హైలో రేజ్ అవుతుంటే కంగారుగా కనుగుడ్లు అటు ఇటు తిప్పుతూ అభిని చూస్తూ ఉంటుంది ఐసు. తన తొత్తరపాటు చెమటలు చూసి అభికి నవ్వొచ్చిన పెదవుల మధ్య ఆపి చిన్నగా మళ్ళీ అడుగుతాడు అభి ఓకే కదా అని. బాబోయ్ ఈయనేంటి ఈ రోజు నన్ను చంపేయాలని డిసైడ్ అయిపోయాడా, ఈయన ఇలా దగ్గరగా ఉంటే నాకెందుకు ఇలా ఏదేదో అయిపోతుంది అని అప్పటికే అభి మోచేయి తన నడుముకు తగులుతుంటే కొంచెం దూరం జరగాలని చూస్తున్నా అదే సోఫా చివరవడంతో అభి టచ్ నుంచి దూరం జరగలేక ఇబ్బంది పడుతూ అని చిన్నగా అంటుంది. వదిలేలా లేడని ఇంకా ఎక్కువగా ఇబ్బంది పెట్టకూడదని అభిని కొంచెం దూరం జరిగి ఐసుకి కొంచెం కంగారు తగ్గించి ఏంటి డాడీ అని అడుగుతాడు వినయ్ గారిని. ఇదిగో అభి, ఈ రెండింటిలో ఏది బాగుంటే అది మీ ఇద్దరూ కలిసి సెలెక్ట్ చేస్తే వాడికి అర్జెంటుగా ఫోన్ చేసి ప్రింటింగ్ స్టార్ట్ చేయమంటాం, ఇంకా టైం లేదు, రేపే పిలుపు స్టార్ట్ చేయాలని అంటూ రెండు కార్డ్స్ అభి చేతిలో పెడతారాయన. అభి వాటిని ఒకసారి చూసి అందులో ఉన్న మ్యాటర్ చదువుతూ అభి వెడ్స్ ఐసు అన్న వర్డ్స్ని చూస్తూ ఒకలాంటి ఫీల్ కలుగుతూ ఉంటే వాటిని చేతితో తడుముతూ పెదవులపై చిరునవ్వు రాగా ఇది బాగుంది డాడీ అని ఒక కార్డు అభి ఒకటి చూపిస్తారు. అని ఆయన అమ్మ ఐసు నీకు అదే నచ్చిందా ఒకసారి చూడు రెండు అనగానే అభి రెండు కార్డ్స్ ఐసు చేతికిస్తాడు టచ్ అయ్యేలా. అమ్మో ఈయనేంటి ఈరోజు ఇలా ప్రవర్తిస్తున్నాడని అనుకుంటూ ఐసు నువ్వు అలా అసలు వీక్ అవ్వకు, అది కూడా ఇలాంటి అహంకారం ఎక్కువైన ఈగోయిస్ట్ దగ్గర అని అనుకుంటూ ఆయన సెలెక్ట్ చేసింది బాగానే ఉంది కానీ అది నేనెందుకు ఒప్పుకుంటా, నా ఈగో సాటిస్ఫై అవ్వాలి కదా అని పళ్ళు కొరుకుతూ అభి సెలెక్ట్ చేసింది కాకుండా ఇంకొకటి సెలెక్ట్ చేస్తుంది కావాలని చిరునవ్వుతూ నీకు అది నచ్చిందా, అయ్యో ఇప్పుడు ఎలా అని వినయ్ గారు కేశవ్ గారు తర్జన భర్జన పడుతుంటే పర్లేదు డాడీ నాకు అది కూడా నచ్చింది, తనకు నచ్చిందే ఆర్డర్ ఇవ్వండి అని అంటాడు అభి. ఐసు ఫేస్లో చిన్నపాటి విజయ గర్వపు నవ్వు రాగానే మామయ్య ఇందులో ఉన్న మ్యాటర్ ఒకసారి ఐసుని చదవమనండి, నాకు తెలుగు పెద్దగా రాదు చదవడం అని అభి అనగానే ఐసు ఫేస్ మాడిపోతుంది. నిజమే ఐసమ్మ ఒకసారి చదువు నేను వింటాను అని అప్పుడే అటుగా వచ్చిన సీతమ్మ గారు అనడంతో పళ్ళు పటపటా కొరుకుతూ సీతమ్మ గారి వైపు చూస్తూ నవ్వు చోట కోపాన్ని దాచేస్తూ పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ నాన్న చదువుతారని నొక్కి అంటుంది. వద్దు ఐసు నువ్వే చదువని కేశవ్ గారు అనడంతో ఇంకా తప్పక వరుడు ఆచంట ఆనందరావు గారు అన్నపూర్ణ గారి ఏకైక పుత్రుడు ఆచంట వినయ్ గారు రాజేశ్వరి గారి ఏకైక పుత్రుడు చిరంజీవి అభిరామ్ కృష్ణకు అని ఫాస్ట్గా చదివేస్తుంది ఐసు. మామయ్య నా పూర్తి పేరు వేయించారా ఇక్కడ అని ఐసుని చూస్తూ అభి అడగగానే అదేం ప్రశ్నరా, పూర్తి పేరే వేస్తారు, ఇది పెళ్ళి, నీ మూవీలో వచ్చే నీ పేరు కాదు అని వినయ్ గారు అంటూ నువ్వు చదవరా అని ఐసుని అనగానే కావాలని అభి డాడీ ఒకసారి నా పేరు చదవమనవా అని అడుగుతున్న అభిని చూసి వికారంగా ఫేస్ పెట్టి ఈరోజు ఈయన గారికి ఏమై వింతగా ప్రవర్తిస్తున్నారేదో పిచ్చి కుక్క కరిసినట్టు అని అనుకుంటూ అవును ఈ మధ్య గవర్నమెంట్ కుక్కలను పట్టుకోవడం మానేశాక కుక్కలు ఎక్కువయ్యాయి, మా ఊర్లో కూడా ఎక్కువయ్యాయి, ఈయనేమైనా అటు వెళ్తే గానీ ఏమీ కరవలేదు కదా అని తన వైపు ఎదవలా చూస్తున్న అభిని చూసి దెబ్బకి కళ్ళు కిందకి దింపి ఆ ఊరచూపులేంటయ్యా అని అనుకుంటూ ఒకసారి మళ్ళీ మనవడి పేరు దగ్గర నుంచి చదవే, నేను వింటాను ఏం పేరు పెట్టారు అని అంటున్న సీతమ్మ గారి వైపు చూస్తూ బుసలు కొడుతూ అభిరామ్ కృష్ణకి అని నొక్కి అంటూ వధువు అడబాల చంద్రరావు సీతమ్మ గారి ప్రథమ పుత్రుడు అడబాల కేశవమూర్తి గారు కౌశల్యదేవి గారి ఏకైక పుత్రిక చి లా సౌ ఐశ్వర్యనిచ్చి వివాహం జరిపించడానికి పెద్దలు నిర్ణయించినారు అని ముహూర్తం కూడా చదివి ఒకసారి ఇంకా అక్కడ ఉండబుద్ధి కాక అద్విన్ తీసుకొని రూమ్కి వెళ్ళిపోతుంది. తను వెళ్తున్న వైపే చూస్తున్న అభి నా పూర్తి పేరు చదివాకైనా నీకు ఏ ఆలోచన రాలేదా అని అనుకుంటూ తన పేరు చదివినప్పుడు ఐసు ఫేస్లో ఎటువంటి భావాలు కనిపించకపోవడంతో నన్ను మర్చిపోయావా ఐసు, కృష్ణ అన్న పేరును మర్చిపోయావా అని నీరసంగా అనుకుంటూ తను కూడా లేచి తన రూమ్కి వెళ్తుండగా అభి త్వరగా స్నానం చేసిరా గుడికి వెళ్ళాలి, ఫస్ట్ కార్డ్ ఈరోజు దేవుడి పాదాల వద్ద సమర్పించాలని వినయ్ గారు అనడంతో సరే అన్నట్టు తలూపుతూ లోపలికి వెళ్తాడు. నేను వెళ్ళి ఐసుకు చెప్పొస్తానని అంటున్న కౌశలని నువ్వు ఈశ్వరి కూడా రెడీ అవ్వండని కేశవ్ గారు వినయ్ గారు లోపలికి వెళ్ళిపోతారు. రెడీ అయ్యి హాల్లోకి రాబోతున్న శ్వేత చేతిని అమాంతం పట్టుకొని లోపలికి లాగి తలుపు వేస్తాడు రంజిత్. అంత ఫాస్ట్గా లోపలికి లాగడంతో చెయ్యి మణికట్టు దగ్గర నొప్పికి హా అని అంటూ చెయ్యి చూసుకుంటూ డోర్ వేస్తున్న రంజిత్ని చూసి కోపంగా డోర్ తీయబోతుండగా శ్వేత ఆగు, నేను నీతో మాట్లాడాలని రంజిత్ ఎంత చెప్పినా వినకుండా వారిస్తూ ఏం వినాలి హా అని కోపంగా చూస్తూ నీకు ఆల్రెడీ చెప్పా కదా, నువ్వు చెప్పాల్సింది నేను వినాల్సింది ఏమీ లేదని, ముందు ఆ డోర్ తీ, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు ఇలా పరాయి మగాడి రూమ్లోకి వచ్చినందుకు నన్ను క్యారెక్టర్లెస్గా చూస్తారని ఆ మాట అంటున్న శ్వేత గొంతులో తడబాటుని బాధని గమనించి నీకు నేనేమీ కానా అని నిన్నటి నుంచి తన మనసులో పడుతున్న మానసిక సంఘర్షణకు కంట్లో తడి చేరుతుండగా బాధగా అడుగుతాడు రంజిత్. కొన్ని రోజుల వరకు ఏమీ కావు, కానీ ఈ మధ్య నా మేనమామ కొడుకు అయ్యావు అని రంజిత్ నుంచి చేతిని తప్పించి డోర్ తీయబోతున్న శ్వేత చేతులు రెండు ఒక చేత్తో పై గట్టిగా పట్టుకొని ఒకసారి చెప్పేది వినొచ్చు కదా, ఆ తర్వాత నువ్వు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను అని బాధగా చూస్తూ, కానీ ఈ బరువును నేను గుండెల్లో మోయలేకపోతున్నానే అని అంటున్న రంజిత్ని ఒకసారి సూటిగా చూసి రాత్రి నిద్రలేకపోవడం వల్ల కళ్ళు లోపలికి వెళ్ళిపోయి మొహం పీక్కుపోయి నీరసంగా ఉండడంతో తన మనసులో దాచిపెట్టిన ప్రేమ ఒకసారి తలుపు తట్టి బయటకు వచ్చి శ్వేత మనసు మెలిపెట్టినంత బాధగా అనిపించిన అయ్యో పాపం అని అనిపించిన ఆ మరుక్షణం తను ఆ రోజు తన క్యారెక్టర్ని అవమానిస్తూ మాట్లాడిన మాటలు గుర్తు రాగానే కళ్ళు ఎర్రగా అయ్యి పట్టుకున్న చేతుల్ని ఫోర్స్గా లాక్కొని నీకు ఏ అధికారం ఉందని నన్ను ఇలా పట్టుకున్నావు అని శ్వేత కోపంగా అడిగేసరికి లేదా నేను ఇలా పట్టుకునే హక్కు నాకు లేదా అని కోపంగా అంటూ నువ్వు నన్ను ప్రేమించావని రంజిత్ అనగానే అదే కదా నేను చేసిన తప్పు అని మనసులో అనుకుంటూ కానీ నువ్వు నన్ను ప్రేమించలేదు అని శ్వేత అంటూ నువ్వు వద్దు కాదు అని అంటూ నన్ను వెనుక పడ్డాననే కదా నన్ను క్యారెక్టర్ లేదు నీకు సిగ్గులేదన్నావు అని ఏడుస్తూ అంటున్న శ్వేతని అమాంతం గట్టిగా హగ్ చేసుకుంటాడు రంజిత్. తనకి బాధ వస్తుంటే రంజిత్ గుండెల్లో తలపెట్టుకుని శ్వేత గుండెల్లో బాధ అంతా పోయే వరకు ఏడవనిచ్చి ఎక్కు పెడుతూ ఉన్న శ్వేత వెను నిమురుతూ ముందు లేదు కాదు అని వారించినా కూడా నేను నిన్ను ప్రేమించాను శ్వేత, నా ప్రాణం కన్నా ఎక్కువగా అని అంటున్న రంజిత్ని వదిలి అతని కళ్ళలోకి చూస్తూ అబద్ధం, అంతా అబద్ధం, నువ్వు నిజంగా ప్రేమిస్తే నన్ను ఇన్ని సంవత్సరాలు వదిలి ఎందుకుంటావు, ఒక్కసారి కూడా నీకు నన్ను చూడాలని అనిపించలేదా అని అడుగుతూ ఇదంతా అబద్ధం కాబట్టి నువ్వు నా దగ్గరికి అసలు ఒక్కసారి కూడా రాలేదు, ఇప్పుడు ఏదో ఇక్కడ కనిపించానని అది నీ మరదలుగా ఏదో జాలితో ఇలా అంటున్నావు అంతే కదా అని అంటున్న శ్వేతని కాదు శ్వేత, ఆ రోజు నేను అలా మాట్లాడడానికి ఇప్పటి వరకు నేను నీ దగ్గరికి రాకపోవడానికి ఒక బలమైన కారణం ఉందని రంజిత్ అంటుంటే ఓ అవునా, ఏంటి ఆ కారణం చెప్పు, ఏదో కట్టుకదల్లి నాకు వినిపించగానే నేను నమ్మేస్తానని అనుకున్నావా అని సీరియస్గా అరుస్తుంది శ్వేత. కట్టుకథ ఏంటి అని రంజిత్ అనేలోపే ఎవరో తలుపు కొట్టడం సౌండ్ వినపడుతుంది. శ్వేత కంగారుగా చూడ్డంతో ఒక క్షణం శ్వేత ఇలా ఉండు ఎవరో చూస్తానని శ్వేతని పక్కకి ఉండమని రంజిత్ డోర్ ఓపెన్ చేయగానే అక్కడ శివాని చూసి ఒక్క నిమిషం ఉండరా అని రంజిత్ అంటుండగా శ్వేత ఇంకా ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా రంజిత్ పక్క నుండి స్పీడ్గా తన రూమ్కి వెళ్ళిపోతుంది. శ్వేత అని రంజిత్ పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా ఇంకా శివ లోపలికి వెళ్ళి ఏమంటుంది చెప్పావా అని అడుగుతాడు బెడ్పై కూర్చుంటూ. ఎక్కడ్రా మొండిది, గొడవ పడ్డం తప్ప చెప్పేది ఎక్కడ వినడం లేదు. కానీ నాకు ఇప్పుడు దాన్ని చూస్తే అర్థమవుతుంది. నేను నిజం చెప్పినా కూడా అది నమ్మేలా లేదురా అని అంటూ శివని అయోమయంగా చూస్తాడు. శివ ముసిముసిగా నవ్వుతూ ఉంటుంటే నా కర్మ కాకపోతే నేను అప్పుడు దీన్నే ప్రేమించి ఇది ప్రపోజ్ చేస్తే నో చెప్పి మరీ అలా తప్పక చేయవలసి రావడం ఏమిటి? ఇప్పుడు ఇది నా మరదలే అవ్వడం ఏంటి? విచిత్రం కాకపోతే అని రంజిత్ ఫీల్ అవుతూ శివ నవ్వడం చూసి నీకు నవ్వుగా ఉంది కదరా నా పరిస్థితి చూసి అని శివని దిండుతో కొడతాడు రంజిత్. ఉండ్రా బాబు అని రంజిత్ని ఆపి నవ్వడం ఆపి నీకొక సలహా ఇస్తా ఫాలో అయిపో అని శివ రంజిత్కి చెప్పగానే రే అదేమన్నా గీతు అనుకుంటున్నావా? నేను అలా చేయగానే చీపురు కట్ట ఇచ్చుకొని మరీ నా వెనక పరిగెడుతూ నన్ను వాయిస్తుంది అని రంజిత్ అనగానే కొడితే కొట్టించుకో, అందుకే కదరా ఎవరూ లేని చోట ట్రై చేయమంటున్నా, అప్పుడు తను ఏం చేసినా ఎవరూ చూడరు, నువ్వు చెప్పాల్సింది చెప్పేయి అని ఈజీగా చెప్పి బయటికి వెళ్ళిపోతాడు శివ. కేశవ్ గారు వినయ్ గారు ఆ రోజు గుడిలో దేవుడికి ఫస్ట్ కార్డ్ని ఇచ్చి మరుసటి రోజు నుంచి అనుకున్నట్టుగా అందరూ కలిసి జంటలు జంటలుగా విడిపోయి తిరిగేయడంతో ఒక రెండు రోజుల్లోనే పెళ్ళికి పిలవడాలు కూడా అయిపోతాయి. ఆ తర్వాత బట్టలు నగలు షాపింగ్ చేయడం, పెళ్ళికి కావాల్సిన క్యాటరింగ్స్ వంటవాడిని పిలిచి ఏమేమి వండాలో చెప్పగానే అతను లిస్ట్ ఇవ్వడం, మండపం డెకరేషన్ అన్నీ కూడా అనుకున్నట్లుగానే మాట్లాడడం కూడా అయిపోతాయి. ఇంకా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని రెడీ చేసే రోజు రానే వచ్చింది. వినయ్ గారు వాళ్ళు అనుకున్నట్టుగానే పెళ్లి కొడుకుని చేశాక ఒకరినొకరు చూసుకోవడం కుదరదని ఒకరోజు ముందుగానే వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోతారు. వినయ్ గారితో పాటు ఆనందరావు గారు ఇంకా విమల్ గారు ఆ ఇంటికి వెళ్తే కోటేశ్వరరావు గారు సత్యవతి గారు మాత్రం కేశవ్ గారి ఇంటి వద్దే ఉంటారు. కేశవ్ గారు ఇంకా మాకు పెద్ద దిక్కు ఎవరున్నారు, మీరు ఇక్కడే ఉండండి మావయ్య అని అనడంతో ఆ జంట ఇక్కడ ఉండిపోతారు. అభి బెడ్పై కూర్చొని అదిరను తన ముందు కూర్చోబెట్టి ఆడుకుంటుంటే తనని చూస్తూ ఏదో ఆలోచనలో ఉంటాడు. అప్పుడే అన్నయ్య అంటూ శ్వేత విజయ్ కూడా లోపలికి వస్తారు. శ్వేతను చూసి అభి నా బుజ్జమ్మకి నా మీద కోపం పోయినట్టుంది అని అనగానే శ్వేత బాధగా సారీ అన్నయ్య నిన్ను అర్థం చేసుకోలేకపోయాను అని అంటూ అభిని పట్టుకోగానే పర్లేదురా, నేను మాట్లాడిన మాటలకి ఏ ఆడపిల్లకైనా కోపం వస్తుంది, అలాగే నీకు వచ్చింది, అందులోనూ నేను మీ అన్నయ్యను కదా, నీకు ఇంకా ఎక్కువ కోపమే వచ్చింది అని నవ్వుతూ తల నిమురుతాడు. కానీ ఇప్పుడు మాత్రం ఫుల్ హ్యాపీగా ఉందన్నయ్య, ఐసు నిన్ను లవ్ చేసిందంట కదా, అది కూడా నువ్వు చేసిన హెల్ప్ని మర్చిపోకుండా ఆ రోజు నుంచి నేను వెతుకుతూ నేను ఇష్టపడుతుంది అంటే ఐసు గ్రేట్, నువ్వు చాలా లక్కీ అన్నయ్య, నువ్వే కాదు మేమంతా లక్కీ అని, ముఖ్యంగా పిల్లలు అని అదిరని ముద్దు చేస్తూ ఇంత గుడ్ న్యూస్ నాకు ఇప్పటివరకు చెప్పలేదు మీరు అని ముఖ్యంగా విజయ్ని మోచేత్తో విజయ్ డొక్కలో పొడుస్తుంది ఐసు. ఏయ్ ఇది మరీ టూ మచ్, నేను చెప్దామని అనుకున్నా కానీ అక్కడ చెప్పడానికి ఎక్కడుంది, ఆఖరికి టూ టైమ్స్ ట్రై చేసా చెప్పడానికి, నువ్వు అలా నా కళ్ళ ముందే అభితో మాట్లాడకుండా హేట్ చేస్తూ ఉంటే చూడలేక, కానీ కుదరలేదు అంతే. అందుకే కదా ముందు ఇక్కడికి రాను అని ఉడుక్కుంటూ అంటాడు. విజయ్ మాటలకి అభి, శ్వేత ఇద్దరూ నవ్వుకుంటారు. ఇంకేంటన్నయ్య, మరి ఐసుకి ఈ విషయం చెప్పొద్దన్నావంట? చెప్తే తను హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. ఎంతైనా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటున్నానంటే ఆ హ్యాపీనెస్ వేరన్నయ్య అని కొంచెం డల్ అయ్యి, అందులోనూ నీ ఫేస్ కూడా చూడకుండా నీ గురించి తెలియకుండా కేవలం ఒక్క పేరుతో నిన్ను ప్రేమించిందంటే తన ప్రేమలో ఎంత నిజాయితీ ఉందన్నయ్య. అసలు ఐసు ఎందుకు ముందే నీ లైఫ్లోకి రాలేదని పిచ్చ ఎగ్జైట్మెంట్లో అంటుంది శ్వేత. తను ముందే వచ్చిందిరా, నా మనసు తనని కలల రూపంలో గుర్తు చేస్తున్నా నా వయసు అది గుర్తించక ఆ నైనాతో పెళ్లి కొప్పుకున్నా. ఇప్పుడు ఒక్కొక్కసారి తన స్వచ్ఛమైన ప్రేమకి నేను అర్హుడినా అని అనిపిస్తుందని అభి అనగానే, నువ్వు అదేం ఆలోచించకన్నయ్యా, నీకు ముందు ఆ నైనాతో అలా పెళ్లి జరగాలని రాసిపెట్టి ఉంది అంతే. ఇక నుంచి అయినా ఐసుని వదలకన్నయ్యా. తనకి ఈ విషయం తెలిస్తే ఇది అసలు తను పట్టించుకోదు తెలుసా. నిన్ను నిన్నుగానే ఇష్టపడుతుంది. అంతేకాకుండా నీ నెగిటివ్ని కూడా తను తను యాక్సెప్ట్ చేస్తుంది. అయినా మా అన్నయ్యకి ఏం తక్కువ, ఒక్క ముందు పెళ్ళయిందనేది తప్ప మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నయ్య అని నవ్వుతూ అంటుంది శ్వేత. కదా ఇంకా ఉంది. మరి మొత్తానికి అభి ఐసుల పెళ్లి కూడా జరగబోతోంది. తర్వాత ఏం జరుగుతుంది? ఐసు నిజంగా తను ప్రేమించిన వాడు అభియే అని తెలిస్తే ఎలా ఫీల్ అవుతుంది? కోపంగానా లేక ప్రేమగానా? మీరేమనుకుంటున్నారు? గెస్ చేసి కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.